Friends, Honda SP 125 bike time ఎలా సెట్ చేసుకోవాలనేది నేను ఇప్పుడు చెప్తాను. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే వీడియో చూసి టైం సెట్ చేసుకోండి. ఫస్ట్ ఇంజిన్ ఆన్ చేసుకోండి. డిస్ప్లే అనేది ఇలా వస్తుంది. ఇక్కడ చూడండి, యావరేజ్ ఉంది కదా, లెఫ్ట్ సైడ్ బటన్ నొక్కండి. టోటల్కి రావాలి. ఈ టోటల్ వచ్చిన తర్వాత లెఫ్ట్ రైట్ రెండు బటన్లు ఒకేసారి ప్రెస్ చేయండి. ఆన్ ఇండికేషన్ వస్తుంది కదా, ఆన్ కానీ ఆఫ్ కానీ వస్తుంది. ఒకవేళ ఆఫ్ వచ్చిందనుకో ఈ లెఫ్ట్ సైడ్ బటన్ ప్రెస్ చేస్తే ఆన్ వస్తుంది. ఇప్పుడు ఆన్ రాగానే మనకి టైం మారాలి కదా, రైట్ సైడ్ రండి. రైట్ సైడ్ వచ్చిన తర్వాత 8 బ్లింక్ అవుతుంది కదా, రైట్ సైడ్ యాక్సెప్ట్ చేసిన తర్వాత మళ్ళీ left side time, present time ఎంత ఉంది మనకి 5:56, 5:56 అవుతుంది. అంటే 5 దగ్గర తీసుకొని రావాలి. 5 సెట్ అయింది. అవర్స్లో 5 సెట్ చేసాం కదా, తర్వాత మళ్ళీ రైట్ సైడ్ ఓకే చేద్దాం. ఓకే చేసిన తర్వాత 56 మినిట్స్లో 56 ఉంది. చూడండి, నేను లెఫ్ట్ సైడ్ బటన్ అలా పట్టుకొని ఉన్నా చూడండి, లెఫ్ట్ సైడ్లోనే అడ్జస్ట్ చేయాలి. 56. ఇప్పుడు రైట్ సైడ్ ఓకే చేయాలి. ఓకే, టైము 5:56. ఒకసారి కీ ఆఫ్ చేసి మళ్ళీ ఆన్ చేసుకొని ఇలా చెక్ చేసుకోవాలి. 5:56 exact time. Okay friends, అర్థమైంది అనుకుంటున్నాను. మళ్ళీ చెప్తాను మామూలుగా చూడండి. ఈ టోటల్ దగ్గరికి రావాలి. ఈ టోటల్ దగ్గరికి రావాలి. ఒకవేళ టోటల్ కాకుండా ఇలా ఉంటే యావరేజ్ అలా రేంజ్ అన్నీ ఉంటే ఈ లెఫ్ట్ సైడ్ బటన్ అనేది మనం ప్రెస్ చేస్తే టోటల్కి వస్తుంది. టోటల్కి వచ్చిన తర్వాత మనం right side left side buttons ఒకేసారి లాంగ్ ప్రెస్ చేయాలి. లాంగ్ ప్రెస్ చేసిన తర్వాత ఈ డిస్ప్లేలో ఆన్ ఆఫ్ చూపిస్తుంది. ఆన్ కానీ ఆఫ్ కానీ, ఆఫ్ ఉంటే అవ్వదు. ఆన్ వచ్చిన తర్వాత, ఆన్ ఇండికేషన్ వచ్చిన తర్వాత నెక్స్ట్ మనం రైట్ సైడ్ బటన్ ప్రెస్ చేస్తాం. టైం ఎంత ఉందో చూసుకొని రైట్ సైడ్ బటన్ ప్రెస్ చేస్తే అవర్స్లో ఫస్ట్ బ్లింక్ అవుతుంది. అవర్స్ ఎంత పెంచాలి తగ్గించాలని చూసుకున్న తర్వాత ఈ లెఫ్ట్ సైడ్ బటన్ని పెంచడానికి తగ్గించడానికి మనం ఉపయోగించాలి. లెఫ్ట్ సైడ్ అయిపోయిన తర్వాత మళ్ళీ మినిట్స్ కోసం మళ్ళీ రైట్ సైడ్ బటన్ని ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత మళ్ళీ మినిట్స్లో పెంచాలి తగ్గించాలి అనుకుంటే లెఫ్ట్ సైడ్ బటనే పెంచడం తగ్గించడం అయిపోయిన తర్వాత రైట్ సైడ్ బటన్ ఓకే చేయడం. ఓకే అయిన తర్వాత కీ ఒకసారి ఆఫ్ చేసుకొని ఆన్ చేసుకుంటే మనం సెట్ చేసిన టైం అనేది సెట్ అయిందా లేదా అనేది మనకి డిస్ప్లేలో కనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇలా చేసుకోండి. Okay, bye.